Welcome to iDream Media. So జనరల్గా యాసిడిటీ ఈ ప్రాబ్లం అనేది అందరినీ వేధిస్తూనే ఉంది. ఎందుకు అసలు వస్తుంది? రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం దీన్ని తగ్గించుకోవచ్చు? హోమ్ రెమెడీస్ ఏమున్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ healthy lifestyle coach and motivational speaker Rajitha Mynampally గారు. మేడం నమస్తే.
నమస్తే లక్ష్మి.
చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఏంటి ఇంత ఎనర్జీ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. మళ్ళీ ఆ పాజిటివ్ యాటిట్యూడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నాకు చాలా చాలా నచ్చుతుంది.
Thank you.
సో మీరు చెప్తూ ఉంటారు చక్కటి రెమెడీస్ అన్నీ చెప్తూ ఉంటారు, ఇది తీసుకోండి తగ్గిపోద్ది, నిజంగా వర్క్ అవుతాయి కూడా. అయితే యాసిడిటీ మ్యామ్ జనరల్గా చూస్తూ ఉన్నాము, చాలా మందిని వేధిస్తుంది. అంటే ఎవరో ఒకళ్ళు ఒక్కసారైనా జీవితంలో దీని బారిన పడి ఉంటారు, కడుపులో మంట ఇబ్బంది పెట్టి ఉంటుంది.
అవును. అవును.
ఎందుకు ఇంత ప్రాబ్లం అనేది వస్తుంది?
సో బేసికల్‌గా ఎసిడిటీకి కారణాలు మాట్లాడుకుంటే రెమెడీస్ ముందు too much of masala food తినడం అయితే డౌట్ లేదు. దానికంటే ముందు చాలామంది అలా తినని వాళ్ళకి కూడా వస్తుంది మేడం అనంటే టైంకి తినకపోవడం. టైంకి తినకపోవడము మన జనరల్‌గా బయాలజికల్ అలారం అనేది ఒకటి ఉంది మనకి. బయాలజికల్ అలారము అందుకే మనకి పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అని పెట్టారు. రాత్రి కాదు, ఇన్‌ఫాక్ట్ ఈవినింగ్ ఉండేది. నేను always I will connected dots with the olden days. I don't know somehow. ఎందుకంటే నేను అలా చేస్తే ఇప్పటికీ వర్కౌట్ అవుతుంది కాబట్టి అదే సక్సెస్‌ఫుల్ ఫార్ములా అని నమ్ముతాను నేను.
అవును.
When sun rises, when మీరు లేచినప్పుడు, లేచిన తర్వాత రాత్రంతా ఇట్లంతా ఫుల్ ఇప్పుడు బాగా పని చేశారు. మీకు ఆకలేస్తదా లేదా? ఆకలేస్తది. అలాగే ఆర్గాన్స్ అన్నీ మనం నిద్రపోయినప్పుడు మనం పడుకుంటాము. ఆర్గాన్స్ అన్నీ క్లీనింగ్ ఉంటది. ఒక ఆర్గాన్ లేచి ఒక పని చేస్తది. అంటే లివర్ ఇంత 11 to 3 అట్లా చేస్తది. సో కిడ్నీ కొంచెం చేస్తది. సో హార్ట్ సో డే అంతా సో ఇట్లా ఇట్లా ఒక్కొక్క ఆర్గాన్ వర్క్ చేస్తది. వాటికి లేవంగానే they are so tired. So they need food. So అందుకనే ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ బచ్చా తిను అని. అప్పుడు అందుకనే చెప్పేది ఏంటంటే నువ్వు పుట్టిన బేబీకి చాలా సెల్స్ బర్త్ తీసుకుంటాయి ఎవ్రీ డే. నీకు గోర్లు పెరుగుతున్నాయి. మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి మీకు కనిపించనివి వేరేలాగా ఉంటుంది. నీకు పుండు అయినప్పుడు ఏదైనా కొంచెము దెబ్బ తగిలితే మరక స్లో స్లోగా హీల్ అవుతుందా లేదా?
అవును.
అంటే సెల్స్ పుడుతున్నాయి, రిపేర్ చేసుకుంటున్నాయి. అట్లాగే షేవింగ్ జెంట్స్కి అయితే ఇది పెరుగుతుంది, అంటే లైక్ మనకు కూడా ఐబ్రోస్ పెరుగుతాయి, నెయిల్స్ పెరుగుతాయి. That means like రోజు కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ బర్త్ తీసుకుంటాయి. నువ్వు చిన్న బేబీ పుట్టంగానే ఎట్లా అయితే healthy food ఇస్తావో, అంటే కొంచెం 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 అట్లా మార్నింగ్ గుడ్ ఫుడ్ ఇచ్చినట్టయితే శాంతంగా ఉంటుంది. కానీ నువ్వు ఇవ్వలేదు అనుకుందాం, అక్కడ దానికి ఆల్రెడీ బయాలజికల్గా మనకు ఆకలి వేస్తుంది. అంటే మనకు ఆకలి వేస్తుంది అంటే నా మాట చెప్పాను నేను, చెప్పిందంటే ఈమె ఫుడ్ పెడుతుంది అనేది ఏం చేస్తుంది అంటే దాని డైజెస్టివ్ జ్యూసెస్ని రిలీజ్ చేస్తుంది. They are in acidic nature. నువ్వు ఫుడ్ వేయలే, బర్న్ అవుతుందా కాదా?
అవును.
Simple logic. So నువ్వు సరే మేడం నేను లావు ఉన్న మేడం, నేను డైట్ చేస్తున్నా మేడం, ఏదో ఒకటి ఇయ్యు, ఒక చిన్న ఫ్రూట్ ఇవ్వు, ఒక పల్లీలు నానబెట్టి ఇయ్యు. It's a very healthy fat. దాంట్లో ఎంత ఎనర్జీ ఉంటుందంటే యాష్ గార్డ్ జ్యూస్లో తీసుకొనియండి, మీరు పల్లీలల్లో తీసుకొనియండి, లైక్ they have a ప్రాణశక్తి. అంటే లిటరల్లీ మా ఇంట్లో కంపల్సరీగా మార్నింగ్ అవి సోక్ చేసి తింటాము. సో అట్లా చాలు. నువ్వు కుంభాలు కుంభాలు తినమని నేను చెప్పట్లా. బ్రేక్ఫాస్ట్ అనగానే మళ్ళీ పూరీలు తలాయించి మళ్ళీ 4 దోశలు ఇడ్లీలు అక్కర్లా. Just have something, they will get satisfy. అప్పుడు నీకు ప్రాబ్లం ఉండదు. సో ఇదొక ప్రాబ్లం. మధ్యాహ్నం కూడా నువ్వు ఏదో పనిలో పడో లేకపోతే ఏదో ఉన్నో, మధ్యాహ్నము సన్ నెత్తి మీద వస్తుంది 12 to 2 మధ్యలో. సో అది ఎప్పుడైతే ఉంటుందో దానికి మన బాడీ అట్లా డిజైన్ చేసి ఆ టైంకి తినమని ఏంటంటే నువ్వు అప్పుడు కొంచెం మంచిగా తిన్నా అది డైజెషన్ చేస్తుంది, జఠరాగ్నిని పెంచుతుంది. సో ఆ టైంలో, సో అందుకని చెప్పేసి అది నువ్వు అప్పుడు కూడా ఒకవేళ నీ తినే తిండిలో కూడా నువ్వు యాడ్ ఆన్ చేసుకున్నావు జ్యూసెస్, ఇది ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి, నువ్వు ఎసిడిక్ నేచర్ చేసినావు, దాన్ని బ్యాలెన్స్ చేసే ఫుడ్ లేదు, మసాలా తింటున్నావు కానీ దాన్ని బ్యాలెన్స్ చేసేది ఏంటి మేడం అని అంటే ఫస్ట్ ఫైబర్ తినాలి, అంటే లైక్ వెజిటబుల్స్. అందుకే కీరా సాలెడ్ అవన్నీ వచ్చాయి మనకి. సో అవన్నీ ఎందుకు అంటే అది తిన్నప్పుడు సాల్యబుల్ ఫైబర్స్ అవి వెళ్ళి ఏంటంటే మన లోపల ఉన్న ఇంటెస్టైన్కి ఉబ్బి సెక్యూర్ చేస్తాయి. ఓకే, నిన్ను గీకకుండా, టచ్ కాకుండా, నీకు మంట రాకుండా ఇది చేస్తుంది. సో ఇది సాఫ్ట్గా వెళ్ళిపోతుంది, నీకు టచ్ కాదు, అప్పుడు ఎసిడిటీ ఉండదు. సో నువ్వు లేట్గా తినడమైనా, spices food, too much spices masala food తినడమైనా, without protection, without vegetables, అట్లా హెల్దీ ఫ్యాట్, అదే నువ్వు హెల్దీ ఫ్యాట్ కూడా తీసుకున్నావు, నెయ్యి వేసుకు, సో అది స్లైడ్ అయిపోతుంది. So this all has some mechanisms ఆ ఫుడ్ ఇన్వాల్వ్ చేసే. అదే కాకుండా నిద్ర, ఓ my God, this నిద్ర ప్లేస్ ఇమ్మెన్స్ రోల్. అంటే మీరు మారాల్సిందే. నేను నడిపిస్తున్న బండి, ఈ మేడం చెప్తే ఎవరింటారు, ఎవడు పోతున్నాడు, అందరి మధ్య ఇంతే. అందరు పోయినా నీ రోగం వచ్చినప్పుడు నువ్వే బాధపడాలి, నీకు వచ్చినప్పుడు ప్రాబ్లమ్ నువ్వే బాధపడాలా. అందరు పడుతున్నారు కదా అంటే బాధ ఎవరు పడుతున్నారు, నువ్వే పడుతున్నావు. సో ఈ కామన్ సెన్స్ ఉపయోగించండి, it's common. ఈ డైలాగ్ బంద్ చేయండి. అందరు ట్రెండ్ అయిపోయింది, న్యాచురల్ అయిపోయింది అని బ్యాడ్ న్యూస్ ఏంటంటే మమ్మీలు నాన్నలు చెప్పాల్సిన వాళ్ళు, అమ్మమ్మలు తాతమ్మలు చెప్పాల్సిన వాళ్ళు, వాళ్ళు తలా ఒక ఫోన్ పట్టుకొని చూసుకుంటా పడుకోవడం అనేది చాలా చాలా ప్యాథెటిక్ అని చెప్తాను నేను. సో this is how వాళ్ళ చూసి మనం మారకుండా మనల్ని చూసి వాళ్ళు మారుతున్నారు కదా, అసలు అమేజింగ్ ఉంది. దీన్ని కొంచెం బాధపడాల్సిన విషయం అని అయితే చెప్తాను. సరే మరి మేడం, నైట్ కూడా ఎర్లీగా తినేసి సన్సెట్, that's what, sunset తర్వాత మళ్ళీ అదేమవుతుంది అని అంటే నువ్వు హెవీగా ఇది ఇంత తిన్నావు, అరగక ముందే మళ్ళీ ఇంత తిన్నావు, సో ఇది పుష్ చెయ్యలేదు నువ్వు, పుష్ చేయకుండా అరగదు కదా, దానికి ఎంత జ్యూసెస్ ఎంత రిలీజ్ అవుతాయో అంతే డైజెస్ట్ చేస్తుంది, మిగతా అదంతా ఉండిపోతుంది. ఆ మిగతా ఉండిపోయింది ఏమవుతుందంటే పూట్రిఫై అవుతుంది. అంటే ఏమవుతుంది అంటే యాసిడ్స్ రిలీజ్ చేస్తుంది.
హ్మ్.
ఆ యాసిడ్స్ రిలీజ్ చేసిన వల్ల మురిగిపోయి, ఇప్పుడు మన ఇండ్లల్లో ఇప్పుడు నీకు పెరుగు ఉంది, పైన కొంచెం రోజులు చాలా వదిలేస్తే అంత ఎట్లా అవుతుంది?
హ్మ్. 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 అవును.
పుట్రిఫై అయ్యి స్మెల్, ఒక రకమైన ఎసిడిక్ స్మెల్ వస్తుంది.
హ్మ్.
సేమ్ అట్లనే అవుతుంది నీ బాడీ. చాలా నేను గలీజ్గా చెప్తున్నా, ఎందుకంటే వీళ్ళు స్టాప్ చేస్తారు అని నేను చెప్పే వేళ చాలా వియర్డ్గా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే now at least stop. ఆకలి కాంది మీరు ఎక్కువ డంప్ చేయకండి, తినాలి కదా అని.
హ్మ్. హ్మ్.
ఒకవేళ తినాలి, తినబుద్ధి కాదు కదా, ఏదో ఒకటి తినాలి మేడం నిద్ర పట్టదంటే ఒక గ్లాసుడు పాలు తాగండి. సో ఇలాంటివి కొన్ని మెజర్మెంట్స్ తీసుకుని మీరు ప్రాసెస్డ్ ఫుడ్ బంద్ చేయండి. The best remedy బయట ఫుడ్ స్టాప్ చేయండి. అనంగానే గుండె ఆగిపోయినంత పని అవుతుంది మనకి ఇప్పుడు, అది పెద్ద కష్టం.
అవును.
నువ్వు ఇంట్లో ఫుడ్ తింటుంటేనే ఓ డైటింగ్గా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నార్మల్ది కాస్త అబ్నార్మల్ అయింది, అబ్నార్మల్ ఈటింగ్ కాస్త నార్మల్ అయింది.
నార్మల్ అయిపోయింది. హ్మ్.
సో నువ్వు పిజ్జా ఏ వేస్ట్ నువ్వు అంటే like you are not a vibing girl, vibe ఉండదు వేస్ట్ వీడితో ఉంటే.
హ్మ్.
సో ఇలా ఒక రాంగ్ దాంట్లో చాలా స్మూత్గా గిల్ట్ లేకుండా షేమ్ లేకుండా వెళ్ళిపోతున్నాం చూడు, ఎవడు కరెక్ట్ చేస్తాడు?
హ్మ్. హ్మ్. <chuckles>
ఎందుకంటే చాలా రాజాలాగా వెళ్తాం కదా, దొంగతనం కూడా వాడు రాజాలాగా చేశాక వాడు ఎందుకు మారుతాడు?
హ్మ్. అవును.
So you should know what mistakes you are doing to spoil your health, wealth, damn family, నీ generation, everything you are spoiling.
హ్మ్.
So చాలా కంట్రోల్డ్ బిహేవియర్ పేరెంట్స్కే ఉండాలని మాత్రం నేను చెప్తాను. సో దీంట్లో సరే ఇంత జరిగింది, ఇప్పుడు వచ్చేసింది మేడం మీరు చెప్పారు మారుతానే, ఈ లోపల నాకు ఉంది ఏం చెయ్యాలా అని అంటే కనుక, సి ఆల్వేస్ నేను చెప్పేది ఏంటంటే కొంచెం హెల్దీ ఫ్యాట్స్ అయితే చెయ్యండి.
హ్మ్. హ్మ్.
సెకండరీ మజ్జిగ ఉంటుంది కదా, బటర్ మిల్క్లో కాస్త హింగ్ వేసుకొని మీ లంచ్లో try to have that along with lunch.
హ్మ్. హ్మ్. హ్మ్.
So this works. అట్లా కాకుండా హోల్ వాటర్లో కస్కస్ అనే వేర్లు దొరుకుతాయి మీకు, ఆయుర్వేదిక్ కస్కస్ అని.
హ్మ్. హ్మ్. కసకస్. ఆ! హ్మ్.
అవి ఆల్రెడీ సోక్ చేసి పెట్టండి, ఆ వాటర్ని కన్జ్యూమ్ చేస్తూ ఉండండి.
హ్మ్. హ్మ్.
సో మీకు బెస్ట్ సింపుల్ వేస్. సో అవి ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నట్టయితే గ్రాసరీలు మీరు ఇవన్నీ చెత్త చెదారం తెచ్చుకోకుండా ఇది యాడ్ చేసుకున్నట్టయితే, ఒకవేళ బాగా అసిడిటీ ఉంటే మెయిన్ మీ టైమింగ్స్ సెట్ చేసుకోండి, నిద్ర సెట్ చేసుకోండి, ఆదా కామ్ హోగ్యా.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంది అని అంటే టైమింగ్ ప్రకారం తినండి.
హుహు. యెస్.
సో ఇది ఇంపార్టెంట్.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. జనరల్‌గా ఇప్పుడు నిద్ర లేదు, టైంకి తినడం లేదు. సో, ఇంట్లో ఫుడ్ తినడం లేదు, బయట జంక్ ఫుడ్ టైంకి ఏది దొరికితే అది తింటున్నాము. సో, వస్తున్నాయి. అసిడిటీ వస్తుంది.
వస్తున్నాయి. నీకు మందులు వేసుకోవాలన్నంత ఆరాటంగా డాక్టర్ల దగ్గర పోయేవారు సెల్ఫ్ కరెక్షన్ చేసుకోండి అని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అవును. పూర్వీకులు ఏం చెప్పారో అది ఫాలో అవుతే నిజంగా మీరన్నట్లు ఏ గొడవ ఉండదు.
ఎగ్జాక్ట్లీ.
అది ఫాలో అవుతే అలాంటి వాళ్ళని మనం ఎలా చూస్తున్నాం అనేది కూడా మనకు తెలుసు.
Yeah, no doubt.
yes. మీరన్నట్లుగా ఒక బర్గరు, ఒక పిజ్జా తినని అమ్మాయిలనో, అబ్బాయిలనో వేరేలా చూస్తున్నారు.
Alien alien అంటే ఊరోళ్ళు అలా చూస్తారు. ఇప్పుడు మీకు అర్థం కావట్లే, ఏ అది కూడా తినవా అంటే లైక్ అదే అది చాలా పాష్, తినని వాళ్ళు ఇది.
ఆ! హ్మ్. హ్మ్.
ఒకవేళ జొన్న రొట్టె తింటుంటే జొన్న రొట్టె no, it's like it's not yo-yo thing now.
హ్మ్. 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 హ్మ్.
So కాకపోతే మీడియా వల్ల పుణ్యమా అని కొంచెం అవేర్నెస్ వస్తుంది.
అవును. అసలు మనం ఎలా ఉండాలన్నది కోవిడ్ చాలా నేర్పింది.
అబ్బే, అదంతా శ్మశాన వైరాగ్యం అంటారు తెలుసా మీకు?
<chuckles> మళ్ళీ మర్చిపోతున్నట్లున్నారు. <chuckles>
చనిపోయినప్పుడు అంటే ఎందుకే ఈ గొడవలు అంటారు, అవునా? అందరిని తీసుకుపోతామా అంటారు.
మళ్ళీ తర్వాత
కథం పక్కకు వచ్చిన తర్వాత ఈమె విలువలేదు, 10వ రోజు నుంచే, ఆ రెండో రోజు నుంచి ఈమె విలువలే, ఆమె విలువలే, విడిపించే మళ్ళీ మొదలవుతుంది. సో అది శ్మశాన వైరాగ్యం మాటలే.
అంతే. ఖచ్చితంగా ma'am, healthy lifestyle maintain చేయాలని కోరుకుందాం. మీరు అన్నట్లు మీరు చెప్పిన టిప్స్ కూడా చాలా బాగున్నాయి, ఫాలో అవ్వాలని కోరుకుందామండి. ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంది, గట్ health ఇష్యూ ఉందన్నప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
తప్పకుండా. Thank you.